మనసు బలంగా లేకపోతే ఏ చిన్న సవాల్ వచ్చినా వెంటనే కూలిపోతాం. మరి ఈ మానసిక బలహీనత ఎందుకు వస్తుంది? దీన్ని ఎలా జయించాలో చూద్దామా? నేను ఒకసారి స్ట్రెస్కి గురైనప్పుడు భగవద్గీతలో ఏం చెప్పారో వెతికాను. నేను నేర్చుకున్న జీవిత పాఠం మీకోసం. మానసిక బలహీనత అంటే ఏంటో తెలుసా? మనసు ఒత్తిడిని తట్టుకోలేకపోవడం, సులభంగా నిరాశ చెందడం, ఆత్మవిశ్వాసం కోల్పోవడం. మరి ఈ మానసిక బలహీనతను జయించడానికి కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? ఫలితంపై ఫోకస్ పెట్టకుండా పనిపైనే దృష్టి పెట్టమని, అలాగే సుఖమైన దుఃఖమైన రెండింటిని ఒకేలా తీసుకోమని. అంటే దేనికైనా వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఒక్క నిమిషం ఆగి ఆలోచించమని, అలాగే మనసును బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ ద్వారా కంట్రోల్లో ఉంచుకోమని. ఎవరైతే మనసును కంట్రోల్లో ఉంచుకుంటారో వాళ్ళే సూపర్ పవర్ఫుల్. ఈ సింపుల్ గీతా పాఠాలతో నేను జీవితంలో చాలా ప్రశాంతంగా ఉన్నాను. మరి మీరు కూడా ప్రాక్టీస్ చేస్తారు కదా? నెక్స్ట్ టైం మీకు టెన్షన్ వచ్చినప్పుడు ఈ టిప్స్ గుర్తుంచుకొని మీరు దేనిపై ఫోకస్ చేస్తారో, అలాగే మీ మానసిక బలహీనతను జయించడానికి ఈ టిప్స్ని ఎలా అప్లై చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. అలాగే మానసికంగా బలహీనంగా ఉన్న, అల్లాడుతున్న మీ వాళ్ళ కోసం వెంటనే ఈ వీడియోను షేర్ చేసి వాళ్ళు మానసిక దృఢత్వాన్ని పొందడానికి మీ వంతు సహాయం తప్పకుండా చేయండి. శ్రీకృష్ణార్పణమస్తు.